Z B nine news కి స్వాగతం. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని సింగరేణి ఏరియా ఆసుపత్రిలో విషాదం చోటు చేసుకుంది. గోదావరిఖనికి చెందిన కంపెల్లి లింగయ్య అనే సింగరేణి కార్మికుని కుమార్తె సుప్రియను ఇటీవల డెలివరీ కోసం సింగరేణి ఆసుపత్రిలో చేర్పించారు. సకాలంలో వైద్యులు చికిత్స అందించకపోవడంతో డెలివరీ కాకముందే ఆడ శిశువు మరణించిందని, సాధారణ పరీక్షలు చేసిన వైద్యులు నిర్లక్ష్యం చేయడంతో పురిటిలోని ఆడ శిశువు మరణించిందని కుటుంబ సభ్యులు ఆరోపిస్తూ ఆసుపత్రి ఆవరణలో ఆందోళనకు దిగారు. వెంటనే ఆపరేషన్ చేస్తే శిశువు బతికేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆసుపత్రిలో వైద్యులు అత్యవసర చికిత్స అందుబాటులో లేదని బీజేపీ నాయకులు కొండపర్తి సంజీవ్ ఆరోపించారు. ఆసుపత్రిలో బంధువులతో పాటు బీజేపీ నాయకులు బైఠాయించి నిరసన ప్రదర్శన చేశారు. కార్మికుల కుటుంబ సభ్యులకు చికిత్స అందించడంలో వైద్యులు నిర్లక్ష్యం చేస్తున్నారని పేర్కొన్నారు. కనీసం స్కానింగ్ మిషన్ అందుబాటులో లేకపోవడం విడ్డూరంగా ఉందని పేర్కొన్నారు.
ఎవ్వరు
ఎనిమిది గంటలకు డ్యూటీకి వచ్చేటప్పటికి నాకు ఇచ్చిన హ్యాండ్ ఓవర్ బేబీ లోపల డెత్ అయింది అని హ్యాండ్ ఓవర్ ఇచ్చారు నాకు.
ఉమ్. ఈ హాస్పిటల్ స్కానింగ్ సెంటర్ ఉన్నదా? ఈ హాస్పిటల్ స్కానింగ్ ఉన్నదా?
స్కానింగ్ డాక్టర్ లేరు,
అంటే ఒక పేషెంట్కి ఇబ్బంది అయితే స్కానింగ్ డాక్టర్ లేరని వదిలేస్తారు.
స్కానింగ్ డాక్టర్ లేరు.
అంటే అఫిషియల్గా బయటికి బయటికి మీరు అన్అఫిషియల్గా బయటకు పంపుతారు.
మళ్ళీ అంబులెన్స్ కూడా ప్రొవైడ్ చేయాలి.
ఆ, ఒక అంబులెన్స్ ఉండదు, ఒక వ్యవస్థ ఉండదు. అది మళ్ళీ మీరు పర్సనల్గా
అవన్నీ మీరు ఎవరిని అడగాలండి? అడ్మినిస్ట్రేషన్ అడగాలి. మేము ఒక సింగరేణి ఎంప్లాయీ ఎలా వర్క్ చేస్తున్నారో యాజ్ ఏ డాక్టర్ గానే మాది ఉంటుంది.
అట్లే నామకే వాసి వస్తారు, పోతారు కదా, అంతే జీతాలు తీసుకుంటారు తప్పితే ఇక్కడ ఎవరికి మీరు న్యాయం అయితే ఎత్తలేరు.
నామకే వాస్తు ఉండదు. మీరు అది అడగాల్సింది అడ్మినిస్ట్రేషన్.
ఇంత టూ త్రీ డేస్ అవుతుంది.
పిల్ల పుట్టింది, మంచిగా ఉన్నది. అవి నెల నిండలేదు అన్నారు కదా, పది నెలల పది రోజుల పిల్ల పిల్ల. నా నా బిడ్డకు న్యాయం చేయాలి. ఇంకో బిడ్డకి ఇట్లా జరగద్దు. మీకే తెలియాలమ్మా.
మూడు రోజులు అవుతుంది హాస్పిటల్ కట్టి, మూడు రోజులు అవుతుంది. ఇప్పుడు పేషెంట్కి ఇబ్బంది అయింది అన్నప్పుడు మూడు రోజులు.
తెలియదు, అర్థమైందా?
ఇంత అన్యాయం చేసే హాస్పిటల్ ఇది న్యాయం కాదు ఇది. సింగరేణి అంటే ఒక తల్లి లాంటిది. అమ్ముకొని రాష్ట్రం చేస్తాను ఇట్లా. పోయిన శుక్రవారం నాడు తీసుకొచ్చి హాస్పిటల్ ఇస్తే మళ్ళీ రాత్రి తెల్లవారంగా ఐదు గంటలకు బయట పోయి స్కాన్ తీసుకొచ్చుకోండి, ఆ పాప బతకదని చెప్పి.
ఏడింటికి ఇవాళ పొద్దున ఏడింటికి చనిపోయిందని అంటే నైట్ అంతా ఏం ఏం చేసారు? నైట్ డాక్టర్లు ఎటువేరు? ఇంత పెద్ద సింగరేణి సంస్థ అని చెప్పుకుంటారు కదా, ఏది కార్మికులకు కార్మికుల పిల్లలకు చేసేది ఏమున్నది ఇలా?
నార్మల్ అవుతుంది, నార్మల్ అవుతుంది, నార్మల్ అవుతుంది, మేము ట్రై చేస్తున్నామని ఇది ఒక్కడే చెప్పినాం, ఇది ఒక్కడే చెప్పిర్రు.
తల్లి తల్లి ఇదే లాస్ట్ కావాలి.
బుధారం బుధారం డేట్ ఇచ్చినాం.
ఈరోజు మాతృత్వం అనేది ఒక వరం, కానీ ఆ మాతృత్వం ఈ సింగరేణి వైద్యుల నిర్లక్ష్యం కారణంగా ఈరోజు ఇక్కడ చిదిమివేయబడ్డది. ఒక సింగరేణి కార్మికుని బిడ్డ మన వీళ్ళ మీద ఎంతో నమ్మకంతో సింగరేణి హాస్పిటల్లో డెలివరీ కోసం జాయిన్ అయితే ఈ వైద్యులు చేసిన నిర్లక్ష్యం కారణంగానే ఈరోజు ఆ పురిటిలో ఉన్న బిడ్డ చనిపోయిన కారణం ఈరోజు మనం ఇక్కడ గోదావరిఖని సింగరేణి ఏరియా హాస్పిటల్లో చూస్తున్నాం. మేము ఒకటే విషయాన్ని సింగరేణి యాజమాన్యాన్ని సూటిగా ప్రశ్నించదలుచుకున్నాం. మీరు ఏమంటారు? సింగరేణి కార్మికుడైనా అధికారైనా మేము అంతొకటే, మాది ఒకటే కుటుంబం, మాది ఒకటే లక్ష్యం అని చెప్పేసి అంటారు కదా. మరి మీరు సింగరేణి కార్మికుని పట్ల చూపించే విధానం ఇట్లనే ఉంటుందా? సింగరేణి కార్మికులు వాళ్ళు వాళ్ళ రెక్కలు ముక్కలు చేసుకొని వేల కోట్ల రూపాయలు కంపెనీకి లాభం తెచ్చిపెడితే ఇక్కడ నుంచి సింగరేణి నిధులను తీసుకుపోయి ఎక్కడో సిద్దిపేటలో ఖర్చు పెడతారు, మెదక్లో ఖర్చు ఖర్చు పెడతారు. ఇక్కడ మనకు సింగరేణి ఏరియాలో మిమ్మల్ని నమ్ముకున్న హాస్పిటల్లో ఒక స్కానింగ్ మిషన్ కూడా ఉండదు. బయటికి పోయి ప్రైవేట్ హాస్పిటల్, కార్పొరేట్ హాస్పిటల్లో స్కానింగ్ మిషన్లలో స్కానింగ్ చేసుకోవాల్సిన దౌర్భాగ్య పరిస్థితి ఇక్కడ గోదావరిఖని ఏరియా హాస్పిటల్లో ఏర్పడ్డది. మేము సింగరేణి యాజమాన్యాన్ని ఈ వేదికగా ప్రశ్నిస్తూ ఉన్నాం, భారతీయ జనతా పార్టీగా నిలదీస్తూ ఉన్నాం. కార్మికుల పట్ల మీ తీరును మార్చుకోవాలి, మీ నిర్లక్ష్యాన్ని మార్చు మార్చుకోవాలి. సింగరేణి కార్మికులు కష్టపడ్డ నిధులు ఏవైతే ఉన్నాయో డబ్బులను ఇక్కడనే ఖర్చు పెట్టాలి. సింగరేణి ఏరియా హాస్పిటల్లో అధునాతన ఎంఆర్ఐ స్కానింగ్లను ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
సిబ్బంది వాళ్ళు ఏమన్నారంటే, మీరు వెళ్ళిపోండి, రేపు పొద్దుగాల డెలివరీ డేట్ ఉంటే సెవెన్ థర్టీ సెవెన్ థర్టీ లోపు అయిపోతుంది అని చెప్పారు. మార్నింగ్ తీరా మార్నింగ్ చూసేసరికి ఏమైందని హార్ట్ బీట్ వస్తలేదు, ఒకసారి బయట స్కానింగ్ తీసుకొని రమ్మని అని చెప్పిండు. మేము బయటికి పోయి స్కానింగ్ తీసుకుని వచ్చేసరికి హార్ట్ బీట్ అయిపోయింది, పాప చనిపోయింది అని చెప్పారు.
టీకాలు పెట్టి ఆపరేషన్ చేస్తామని అన్నీ రెడీగా పెట్టుకున్నారు. పెట్టుకున్నాక తర్వాత మేడం రాలేదని ఆపేసిండ్రు. ఆపేసి పన్నెండు గంటలకు ఒకసారి చూసి, రెండింటికి ఒకసారి చూసి, మళ్ళీ రా తెల్లారంగా ఐదింటికి వచ్చి చూసి బే బేబీ కదులుతలేదు, పొట్ట టైట్ అయిందని అన్నారు. అంతే, ఇంకా నా బిడ్డకు న్యాయం జరగలేదు, అన్యాయం జరిగింది.